ధనుసు రాశి వారికి 10 గుండె పగిలే నిజాలు తెలియబోతున్నాయి. అవి ఆ నిజాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్తే రాశి చక్రంలో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి. వీరి యొక్క స్వభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక ధనుసు రాశి వారి యొక్క స్వభావం చాలా దాన గుణంతో కూడి ఉంటుంది. ముఖ్యంగా వీరికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. నిజానికి ధనుసు రాశి వారి స్వభావం అనేది చాలా నిజాయితీతో కూడుకొని ఉంటుంది. ఎక్కువగా వీరు పూజా కార్యక్రమాలు, దాన ధర్మాలు వంటి కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. ధనుసు రాశి వారు ఎవరికైనా చాలా ఈజీగా అట్రాక్ట్ అవుతారు. అందరినీ చాలా ఈజీగా నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా కొంతమంది ధనస్సు రాశి వారి యొక్క జాతకాన్ని చూసుకున్నట్లయితే కనుక వారు కొంతమందికి అతి త్వరగా ఆకర్షితురాలు అవుతూ ఉంటారు. అలాంటి వారి వల్ల కొన్ని ముప్పులు కూడా రావాల్సి వస్తుంది. ధనుసు రాశి వారు ఆడవారిని అధికంగా నమ్మినట్లయితే వారికి ధన నష్టం అనేది జరుగుతుంది. ఎందుకంటే వారికి తెలియకుండానే వారి యొక్క మంచి మనసు, ధనుసు రాశి వారి యొక్క మంచి మనసుతో కలిగి ఉంటారు. ఎవరినైనా సరే అయ్యో పాపం అన్నట్టుగా ఉంటారు. ఎవరైనా సహాయం అడిగితే లేదు కాదనకుండా ఉన్నంతలో ఖచ్చితంగా సహాయాన్ని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారి యొక్క మంచితనమే కొన్ని కొన్నిసార్లు వారికి మోసం అనేది జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ అనేవారు ఉంటే ఎవరైతే ధనుసు రాశి వారి యొక్క పురుషులకి స్త్రీ యొక్క ధనం అనేది అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంటాయి. ధనం అనేది నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుక వీరు ఎక్కువగా స్త్రీలకి ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇలా ఆకర్షితులు అవ్వడమే కాకుండా వారి యొక్క ధనంతో పాటు మళ్ళీ మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదే విధానంగా స్త్రీలు కూడా ధనుసు రాశి వారి యొక్క స్త్రీలు కూడా ప్రేమ విషయాల్లో వీరు కూడా మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు వీరు కూడా దాన గుణం ఉంటుంది. అంతేకాదు వీరికి కూడా ఎవరైనా ఆపదలు ఉన్నారు అంటే మంచి చెట్లు వెనక ముందు ఆలోచించకుండా ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. వారి కోసమని ధనాన్ని వృధా చేస్తూ ఉంటారు. అలా ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది తెలుసుకోకుండా వీరు ఎవరైనా ఆపదలో ఉంటే అలా విచ్చలవిడిగా ఖర్చులు చేయడం అనేది ముందుగా మానుకోవాలి. ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు, ముఖ్యంగా ధన రూపంలో ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తూ ఉండాలి. అంతేకాదు అది అప్పు విషయంలోనైనా లేదా ఇంకేమైనా పెట్టుబడులు అయినా సరే, ఇంకెవరి కోసమైనా ఖర్చు చేస్తున్నా సరే అది మీకు కరెక్ట్ అనిపిస్తేనే చేయండి.
లేదు మీద అధికంగా ఖర్చు చేస్తున్నట్లు మీకు అనిపిస్తే కాస్త వెనకడుగు వేయడమే మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ధనుసు రాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అధికంగా నమ్మకూడదు. నిజానికి వీరి యొక్క మనస్తత్వం అనేది కొద్దిగా కష్టంలో ఉన్నా తట్టుకోలేరు. కానీ ఎదుటివారు మాత్రం మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారు. వారి యొక్క నటన అనేది మీ దగ్గర అధికంగా ప్రస్తావిస్తూ ఉంటారు. అంతేకాదు వారి నటన ప్రభావాన్ని మీ పైన ప్రయోగిస్తూ ఉంటారు. వారు ఎక్కువగా నటిస్తూ ఉంటారు. మీ ముందు ముసలి కన్నీరు కారుస్తూ ఉంటారు. అలాంటి వారిని ప్రాణం పోయినా నమ్మకూడదు. అలాంటి వారు ఎవరో గ్రహించుకోవాలి. ఒకవేళ మీకు మిమ్మల్ని నిజాయితీగా, మీ పట్ల నిజాయితీగా ప్రేమ భావంతో కలిగి ఉన్నట్లయితే వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది, లేదా మిమ్మల్ని మోసం చేసి మరి యొక్క స్వభావం ఎలా ఉంటుందనే విషయంలో కాస్త దృష్టి పెట్టడం అనేది చాలా అవసరం. మీ ధనస్సు వారు ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులు చేయడం అనేది మానుకోవాలి. వీరి ఎవరి పట్లనైనా ఆకర్షణ అనేది ఆకర్షిస్తూ వీరిని చాలామంది అలా ఆకర్షణకు గురి కాబోయే ముందు అది నిజమా కాదా, లేదా అది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందా కాదా అనేది అక్కడ ఖచ్చితంగా మీకు నిజాయితీ ఉందా లేదా అనేది మీరు ఖచ్చితంగా గ్రహించుకోవాల్సి ఉంటుంది. మీరు అందరి పట్ల సులభంగా ఆకర్షితులు కావడం కాండి, అనవసరంగా అలా ఆకర్షితనీయం అవడమే కాకుండా దానివల్ల మీరు డబ్బులు కూడా ఖర్చు పెట్టడం కానీ, అనవసర ఖర్చులు పెంచుకోవడం కానీ చేయడం ఉత్తమం కాదు. నిజానికి మీరు అనుకుంటే ఏదైనా సాధించగలిగే అటువంటి స్వభావం కలిగి ఉన్నటువంటి వారు. మీరు ఏదైనా ఒక పనిని అనుకుంటే ఆ పనిని ఖచ్చితంగా 6 నూరైనా 100 ఆరైనా ఖచ్చితంగా విజయాన్ని సాధించి తీరుతారు. ఆ పనిని సాధించి తీరుతారు. అందులో గొప్ప విజయంతో పాటు చుట్టుప్రక్కల వారి యొక్క ప్రశంసలను కూడా పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా అంకిత భావం అధికంగా ఉంటుంది. మీరు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కష్టపడి మంచి గుర్తింపును సమాజంలో పొందుతుంటారు. కష్టపడే స్వభావులు అంతేకాదు మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా మీకు అతి త్వరలో వస్తుంది. ముఖ్యంగా ధనుసు రాశి వారిపైన శివానుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది. అలానే మీరు ఎప్పుడైనా మానసిక ఒత్తిడికి గురి అయినట్లయితే పరమశివుడిని ధ్యానించండి. పరమశివుడి ధ్యానంలో ఉండండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకోండి. అలానే లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలు చదవండి. అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి. ఇలా చేయటం వలన మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. మానసిక ఒత్తిడి దూరం అయిపోతుంది. ఈ ధనుసు రాశి వారు పరమశివుడి అంశతో ఉంటారు. పరమశివుడి అనుగ్రహం వీరిపై ఎప్పుడూ ఉంటుంది. అంతేకాదు మీరు ఎలాంటి చిక్కులు ఆపదలు మీరు చిక్కకుండా ఉండాలి అన్నా సరే ప్రతినిత్యము శివనామస్మరణ చేయాలి. ప్రతి సోమ శనివారము పరమశివుని అభిషేకించాలి. అంతేకాదు ఈ ధనుసు రాశి వారి పట్టుదల అనేది మీకు చాలా గొప్పది. వీరి యొక్క పట్టుదలతో మీరు ఏదైనా సాధించగలిగే శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉన్నవారు.
అంతేకాదు, ఈ ధనుసు రాశి వారు ఏదైనా పనిని కానీ లేదంటే ఏదైనా ఒక వస్తువును కానీ కొనాలి అనుకున్నా, లేదన్నా ఏదైనా ఒకటి సరే ఏదంత హార్డ్గా ఉన్నా, ఎంత అందనంత దూరంలో ఉన్నా సరే వీరు పట్టుబడి ఖచ్చితంగా సాధించగల శక్తిని కలిగి ఉన్నవారు. కనుక ఎవరికైనా కొత్తగా ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, ఉద్యోగం మంచి పేరు ప్రతిష్ట పొందాలి అన్నంత, ఇక మీ పనితీరు మరి 10 మంది మెచ్చుకోవాలన్నా కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా అంకిత భావంతో పనిచేయండి. మీ పట్టుదల అలాగే మీ యొక్క వ్యక్తిత్వం అనేది పనిలో చూపించండి. అంతేకాని అనవసరంగా ఇతరుల పట్ల ఆకర్షితులు అవ్వడం కానీ, అనవసరంగా డబ్బును వృధా చేసుకోవడం కానీ చేయడం మీకు అస్సలు కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఎవరైనా పరిచయం అయినప్పుడు వారికి ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండగలిగితే చాలా మంచిది. ఎందుకంటే మీరు అనవసరంగా ఎక్కువగా పరిచయం పెంచుకొని మీ యొక్క రహస్యాలను కూడా చెప్పడం వలన మీకు ముందు ముందు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారు మంచివారే కదా, వారి యొక్క స్వభావం అనేది వాళ్ళతో పంచుకుంటున్నారు కదా, మనం కూడా వాళ్ళ స్వభావం పంచుకుంటే ఏంటి అని చెప్పేసి భావించి వారితో డీప్గా వెళ్ళి మీకు రహస్యాలను చెప్పుకోవడం అనేది ఇది మీకు కలిసి రాదని చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే ఎంత ప్రాణ స్నేహితులైనా సరే వారితో ఎంతలా ఉండాలో అంతలో నడుచుకోవడమే మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ఎవరైనా సరే డబ్బు విషయంలో వారిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాలి. ధనపరంగా మీరు ఖచ్చితంగా మీకు అంటే ఎప్పుడైనా మీకు ధన నష్టం కలగకుండా ఉండాలి అంటే కనుక ఈ యొక్క అంశాలను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ధనస్సు రాశి వారు ఖచ్చితంగా అంటే వీరు చేసే పుణ్య కార్యక్రమాలు కనుక వీరి దైవానుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మీరు చేసే కొన్ని పుణ్య కార్యకలాపాలన్నిటి వీరికి అత్యంత పుణ్యాన్ని చేపడతాయి. అంటే అన్నదానం, డబ్బు దానం, వస్తుదానం కొన్నిసార్లు చేయటం, లేదా పూజలు చేయటం, లేదా పరిహారాలు చేయటం వంటివి వీరికి మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, వీరు తక్కువ పూజతోటే ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు. ఎందుకంటే వీరు పుణ్యాత్ములని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు ఎక్కువగా పుణ్యాలు చేస్తూ ఉంటారు. పుణ్యం అనేది వీరికి, వీరి కుటుంబానికి, వీరి పిల్లలకి ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అంటే ఆ పుణ్యం వల్ల వీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. అనుకోని సమస్యలు కొన్ని గ్రహస్థితుల వలన అంటే గ్రహాల మార్పుల వలన కావచ్చు, లేదా గ్రహాలు కొన్నిసార్లు అనుకూలించకపోవడం కావచ్చు, కొన్ని చిన్న చిన్న మనస్పర్ధాలు, అలానే కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చిన అవకాశం ఉంటుంది. అలాంటి వారు కూడా మీరు మీ యొక్క గట్టి ధైర్యంతో, ధైర్యవంతులు కూడా, మీరు ఎంత పట్టుదలతో ఉంటారో అంత ధైర్యంగా కూడా ఉంటారు. అన్నిటినీ కూడా ఎంత సులువుగా ఎదుర్కొనే గట్టి ధైర్యం, నమ్మకం ఉంటుంది. కనుక వీరికి ప్రతిదీ కూడా అన్ని తొలి విజయమే కలుగుతుంది. వీరిని ఎవరు ఎన్ని విధాలుగా మాటలన్నా సరే భరించే శక్తి సామర్థ్యాలు ధనుస్సు రాశి వారిలో ఉంటాయి. కనుక ఆ యొక్క శక్తి సామర్థ్యాలు అనేటివి వీరిని అందనంత ఎత్తుకి ఎదిగేలాగా అవి తోడ్పడుతూ ఉంటాయి. ఇక దైవనామ స్మరణ వచ్చి ఓం నమ శివాయ అనుకోవాలి. అదేవిధంగా పరమశివుని అభిషేకించాలి. ఇలా చేస్తే ధనుసు రాశి వారికి రాబోయే సమస్యల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. సమస్యలు అనేటివి తొలగిపోతాయి. వీరికి అన్ని విధాలుగా పేరు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారికి ఏ విధంగా ముప్పు జరగనుందనేది. ధనపరంగా, డబ్బు పరంగా మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి ఆలోచించి ఖర్చు పెట్టవలసి వస్తుంది. అనవసరం ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. డబ్బు విషయంలో జాగ్రత్త పాటించటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. భవిష్యత్ ప్రణాళికల కోసం మీరు డబ్బును సేవ్ చేయడం అనేది మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఫ్యూచర్లో అది మీకు మంచి చేయడానికి, మీకు ఎక్కడ ఏమీ లేదు అనుకున్న సమయంలో ఆ డబ్బు మీకు మీరు ఎక్కువ ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం అని సేవ్ చేస్తున్నారు, ఆ మనీ అనేది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఇన్వెస్ట్మెంట్లు కానీ ఎక్కడైనా ఏదైనా పెట్టుబడి పెట్టే సమయంలో అడిగి తెలుసుకొని పెట్టుబడులు పెట్టుకోండి, మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ధనుసు రాశి వారు ప్రతినిత్యం శివనామస్మరణ, లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేసుకోవడం మంచి ఫలితాలను ఇస్తుంది. అలానే వీరికి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇక తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందనేది. కాబట్టి కొన్ని కొన్ని చిన్న చిన్న మనస్పర్ధాలు, అలానే కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాటిని మీ యొక్క గట్టి ధైర్యవంతులు కూడా. మీరు ఎంత పట్టుదలతో ఉన్నారో అంత ధైర్యంగా కూడా ఉంటారు. అన్నిటినీ కూడా ఎంతో సులువుగా ఎదుర్కొనేంత గట్టి ధైర్యం, నమ్మకం వీరికి ఉంటుంది. కనుక వీరికి ప్రతిదీ కూడా అన్నిటిలో విజయం కలుగుతుంది. వీరిని ఎవరు ఎన్ని విధాలుగా మాటలన్నా సరే భరించే శక్తి సామర్థ్యాలు అనేటివి ధనుసు రాశి వారికిలో ఉంటాయి. కనుక ఆ యొక్క శక్తి సామర్థ్యాలు అనేటివి వీరిని అందరంత ఎత్తుకు ఎదిగేలాగా అవి తోడ్పడుతూ ఉంటాయి. ఇక దైవనామస్మరణం వచ్చేసి ఓం నమ శివాయ అనుకోవాలి. అదేవిధంగా పరమశివుని అభిషేకం చేసుకోవాలి. ఇలా చేస్తే ధనుసు రాశి వారికి రాబోయే సమస్యల నుండి కూడా విముక్తి కలుగుతుంది. సమస్యలు అనేటివి తొలగిపోతాయి. వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెలుసుకున్నారు కదా ధనుసు రాశి వారికి ఈ విధంగా ముప్పు జరగనుందని. ధనపరంగా మాత్రం, డబ్బు పరంగా మీరు ఖర్చు పెట్టేటప్పుడు ఆచితూచి ఆలోచించి ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అనవసరంగా ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. డబ్బు విషయంలో జాగ్రత్తలు పాటించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. భవిష్యత్ ప్రణాళికల కోసం మీరు డబ్బును సేవ్ చేయడం అనేది ఉత్తమ ఫలితాలను ఇస్తుంది.